నమస్కారం హరి గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అంటే అద్దం అనేది చాలామంది అఫర్మేషన్స్ ఈ మధ్య కాలంలో చాలామంది అద్దంలో చూసుకొని మనం ఎక్కువ సార్లు కోరుకున్నవి జరుగుతూ ఉంటాయని మాట్లాడుతూ ఉంటారు. అలాగే బెడ్రూమ్స్లో ఈ కబోర్డ్ సిస్టమ్ ఎప్పుడైతే వచ్చిందో కంప్లీట్గా అసలు గోడ కనపడకుండా, ఇంతకు ముందంటే అలమార్లు ఉండేవి, ఇప్పుడు మొత్తం కబోర్డ్కే డైరెక్ట్గా మిర్రర్ అనేది ఫిక్స్ చేస్తూ ఉన్నారు. సో ఈ అద్దాలు వల్ల మనకి ఏదైనా ఐశ్వర్యం వస్తుందా? అసలు ఎన్ని అద్దాలు ఉండాలి ఇంట్లో? ఎన్ని అద్దాలు ఉంటే అంత ఎక్కువ ఐశ్వర్యం వస్తుందా? మీరు చెప్పండి.
ఎన్ని అద్దాలు అనేది సెకండరీ. ఎందుకంటే సమాజం ఏమైపోయింది అంటే ఇన్ని పెడితే మాకు ఇలా ఉంటుంది, ఇన్ని పెడితే అట్లా ఏమీ ఉంటుంది. Wrong information. మనం గతంలో వాటర్కి సంబంధించిన సంపుకి సంబంధించిన దాంట్లో ఒక ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేసాం. కుబేర స్థానం అని, సూర్యస్థానం అని డిస్కస్ చేసాం.
అవును, అవును అవును.
రైట్. ఫాలోవర్స్ పెరగాలి, ఫాలోవర్స్ పెరగాలి, నాకు రాజకీయంగా ఎదగాలి, నేనే రాజుని కావాలి, నేను ఒక ఎమ్మెల్యేని కావాలి, నేను ఒక మినిస్టర్ ర్యాంక్లోకి వెళ్ళాలి, లేదంటే అందరిలో కమాండింగ్ పొజిషన్లోకి వెళ్ళాలి. అద్దం ఎక్కడ పెట్టాలి?
ఆబ్వియస్లీ ఈస్ట్ సైడ్ పెట్టుకోవాలి.
ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగొచ్చు.
<laughs>
సో ఇక్కడ ఎవరైతే ఈ తొమ్మిది మంది దేవతలు ఉన్నారో ఈ తొమ్మిది మంది దేవతల యొక్క పొజిషన్స్ ఏ పొజిషన్లో ఉంటే వాళ్ళ యొక్క పవర్ని డబుల్ చేయడానికి ఆ పొజిషన్లో మీరు మిర్రర్ పెట్టాలి.
ఓకే.
కుబేర స్థానంలో ఆటోమేటిక్గా పెడితే ఏమవుతుంది? మిర్రర్
ఐశ్వర్యం,
డబ్బులు రెట్టింపు అనేది చాలా పవర్ఫుల్.
రెప్పింట్. ఓకే.
మరి అద్దం ఏం చేస్తుంది? అద్దం ఎందుకు అక్కడ పెట్టాలి? అది కూడా అడుగుతారు కదా. ఇప్పుడు నేను ఉన్నాను, ఇక్కడ ఒక అద్దం పెట్టాను, ఆటోమేటిక్ రిఫ్లెక్షన్ వచ్చింది కదా, ఒక రిఫ్లెక్షన్.
రైట్.
అయితే కుబేర స్థానాన్ని మనం డబుల్ చేయాలన్నప్పుడు అక్కడ ఒక మిర్రర్ పెడతాం. తన యొక్క స్థానంలో తానుండి తన రిఫ్లెక్షన్ పవర్ కూడా డబుల్ అవుతుంది కాబట్టి తన యొక్క ప్రభావం ఆ ఇంటి లోపల డబుల్ అవుతుంది.
ఓకే.
నైరుతి వెరీ వెరీ డేంజరస్ అని మాట్లాడు. చాలామంది హరివాస్తు బీరువా మిర్రర్ అని కొడితే ఇక్కడ బీరువాకి సంబంధించిన దగ్గర ఆ మిర్రర్ తీసేసిన తర్వాత ఎంతో మందికి బెనిఫిట్ అయిపోయింది. వన్ డేలో మాకు వచ్చే ఎన్నో జరిగినాయి సార్, చాలా హ్యాపీ మేము అని ఎన్నో కామెంట్లు వచ్చినాయి. ఒక మిర్రర్ ప్లేస్మెంట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వాస్తు మొత్తంలో కూడా ఈ దేవతలే ప్రధానం,
ఓకే.
ఈ దేవతలే ప్రధానం. ఎవరి ప్లేస్మెంట్లో ఏం పెడితే ఏం జరుగుతుందో అసలు ఒక్కొక్క దేవుడికి దేవతకి సంబంధించిన ప్రాపర్టీస్ ఏంటో తెలిస్తే ఇవన్నీ అర్థమైంది.
చాలా చాలా సింపుల్. ఇప్పుడు మీరు కంటిన్యూగా యాంకరింగే చేస్తారు. కెమెరామెన్ దగ్గర కెమెరామెన్ ఆ కెమెరా రంగంలోనే అదే వర్క్ చేస్తాడు.
ఆ వర్కే చేస్తారు.
ప్రొడ్యూసర్ పని వెతకడమే ఆయన పని, ఆయన పని ఆయనే చేస్తాడు. ఎండి దగ్గరికి వెళ్తే ఎవరు ఎట్లా వర్క్ చేస్తున్నాడు, మళ్ళీ డెవలప్మెంట్ ఎలా చేయాలి ఆయనే చేస్తాడు. ఎస్ఈఓ మార్కెట్లో ఎలాంటి వీడియోస్ వస్తున్నాయి, దానికి ఇంకా మనం గ్రోత్ చేయాలంటే ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ వేయాలి, ఎలాంటి ట్యాగ్స్ వేయాలి, ఆయన పని ఆయనే చేస్తాడు.
అవును.
వర్కర్ నీట్గా ఉండాలంటే నేను ఏం చేయాలి, ఆయన పని ఆయనే చేస్తాడు. ఇక్కడ ఎంతోమంది పని వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళను ఇంకా పవర్ఫుల్ చేయాలన్నప్పుడు ఆ పొజిషన్స్లో ఈ మిర్రర్స్ పెట్టడము, సంప్ అనుకోండి, ఏదైనా కానీ.
ఓకే.
సో ఎవరు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తారు అనేది మనకు తెలిసిపోతే ఏం ఎక్కడ పెడితే ఏం జరుగుతుంది మనమే డిసైడ్ చేయొచ్చు.
ఓకే.
మీకు అర్థమైందా? మీరు ఎగ్జాంపుల్ ఎండి, మీరు ఇచ్చే శాలరీ నాకు ఎట్లయినా ఇస్తారు. నేను చేసే వర్క్కి అడిషనల్గా వర్క్ చేసి మీకు ఒక మంచి పేరు వచ్చేలాగా నేను చేయగలిగాను అనుకోండి, ఆటోమేటిక్గా ఖచ్చితంగా వస్తాయి.
ఇంక్రిమెంట్స్ వస్తాయి,
వస్తాయా? అట్లా డబ్బులే కావాలి,
ఓకే.
ఏం చేయాలి? అద్దం ఎక్కడ పెట్టాలి?
కుబేర కుబేరస్థానం.
కుబేరస్థానం. అయితే నేను ఒక బాక్స్ చెప్తాను, ఎగ్జాంపుల్ మీరు ఆలోచన చేయండి. ఒక బాక్స్ చెప్తాను. ఈ బాక్స్ లోపల సైడ్ ఇటుపక్క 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 కింద పైన టోటల్ ఎన్ని పీసెస్ అయిపోయాయి? Six pieces. ఈ సిక్స్ పీసెస్కి కూడా మిర్రర్స్ పెట్టేసేసి అందులో మీరు డబ్బులు పెట్టారనుకోండి, ఏమవుతుంది? రిఫ్లెక్షన్ పవర్కి దాన్ని గ్రో చేయడానికి అది ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
అదే తీసుకెళ్ళి డైరెక్ట్ కుబేర స్థానంలో పెట్టామనుకోండి, ఏమవుతుంది?
ఆబ్వియస్లీ పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇక్కడ ఖచ్చితంగా నేనైతే ఒక మాట చెప్పాను, చాలామంది అయితే అట్లా అనుకుని ఉండొచ్చు, ఒక అద్దంతో ఐశ్వర్యం ఇక్కడ పెట్టండి మీరు కోట్లు సంపాదిస్తారు, కోటీశ్వరులు అవుతారు, అవన్నీ పనికి మాలిన మాటలు. ప్రాక్టికల్గా ఇది మనకు కొంత బెనిఫిట్ని కలగజేస్తుంది.
రైట్.
అంటే ఎవరి ప్లేస్మెంట్లో మనం పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు వస్తాయో అలాంటి ప్లేస్మెంట్లో తీసుకెళ్ళి మనం పెడితే వాళ్ళ యొక్క అనుగ్రహం అనేది మనకు ఉంటుంది. మీరు ఇప్పుడు ఏదో మీ సామాన్లన్నీ తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు, ఒక వ్యక్తి దగ్గర పెట్టారు, అరే ఈమె నన్ను నమ్మింది అని ఉంటుందా? ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీరు డబ్బులు ఓ లక్ష రూపాయలు జమ చేశారు, ఓ పది మంది ఇక్కడ ఉంటే ఒక్కరి దగ్గర పెడుతున్నారు, అంటే నేనంటే నమ్మకం, సో ఈమెకి ఎప్పటికైనా నేను మంచి బెనిఫిట్ చేస్తాను అనుకుంటారా అనుకోరా?
రైట్.
చాలా అంటే నా మీద ఇంతమంది ఉంటే నా ఒక్కడనే నమ్మింది ఈమె ఉంటుందా?
అవును.
అట్లా ఎవరి స్థానంలో పెడితే మన గ్రోత్ అవుతుందో, ఎవరి యొక్క బెనిఫిట్ ఏమి ఇస్తున్నారో, మనకేం కావాలో అది చూసుకొని ఆ ప్లేస్లో పెట్టేసేయాలి.
ఓకే.
క్లియర్? ఒకటో పాయింట్ క్లియర్. రెండో పాయింట్, ఇందాక మనం చెప్పినట్టుగా రిఫ్లెక్షన్ పవర్లో ఏమవుతుంది అంటే, బెడ్రూమ్స్లో పెట్టొచ్చా, లేకపోతే కిచెన్లో పెట్టొచ్చా, లేదంటే హాల్లో పెట్టొచ్చా మిర్రర్స్ అని మాట్లాడితే, మిర్రర్స్ ఎక్కడ ప్లేస్మెంట్ చేస్తే దాని పవర్ డబుల్ అవుతుందని మాట్లాడినా.
అవును.
క్లియరా? అగ్నిస్థానంలో పెడితే ఏమవుతుంది?
ఆబ్వియస్లీగా డబుల్ అవుతుంది.
అగ్ని డబుల్ అవుతుంది. ఏ ఇంటి లోపలైతే ఆటోమేటిక్గా ఆగ్నేయంలో మిర్రర్స్ పెడతారో ఆ ఇంట్లో పైల్స్ ప్రాబ్లం వస్తుంది, హీట్ జనరేట్ డబుల్ అయిపోయి ప్రాబ్లం వస్తుంది.
ఓకే. రైట్.
అయితే ఒక అద్దాన్ని ఎలాంటి ప్లేస్మెంట్లో చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మనం జస్ట్ దాన్ని పెట్టి ఏదైనా కట్టెన్ వేసేసి క్లోజ్ చేస్తాం, అవసరం ఉన్నప్పుడు వాడుకుంటాం, బంద్ చేస్తాం, దానివల్ల ఇబ్బంది లేదు.
ఓకే.
కానీ ఎంతోమంది ఇంటి లోపల గమనించింది అయితే ఒకటే ఏంటంటే, బీరువాకి పెట్టిన అద్దం చాలా మందిని డ్యామేజ్ చేసింది, ఫ్యామిలీ రిలేషన్స్ని కూడా డ్యామేజ్ చేసింది నైరుతి ప్రభావం వల్ల.
ఓకే.
ఎప్పుడైతే దీన్ని పేపర్ అంటించారో సార్, పేపర్ అంటించిన తర్వాత మిమ్మల్ని పిలవగలిగాం మేము, నరకం అనుభవించినాం సార్. మీ వీడియో చూసిన తర్వాత ఆ అద్దానికి ఆ పేపర్ పెట్టిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్. మరి అద్దం ఏం చేసింది? మీ కాన్సెప్ట్ అర్థమైందా?
ఎస్.
ఎవరి ప్రాపర్టీ ఏముందో ఆ ప్రాపర్టీస్ ఆ అద్దం రిఫ్లెక్షన్ చేసి డ్యామేజ్ చేస్తుంది, ప్లస్ చేస్తుంది, డ్యామేజ్ చేస్తుంది.
ఓకే. మైనస్ చేస్తుంది.
ఎస్, డబ్బులు మాత్రమే ఇక్కడ ఐశ్వర్యం అన్నాం కదా ముందు, అది చెప్పాలి కదా, మళ్ళీ వాళ్ళు తిట్టుకుంటారు.
<laughs>
అయితే ఎవరైతే డబ్బులు డబుల్ ట్రిబుల్ అవ్వాలని అనుకుంటారో అట్లాంటి వాళ్ళు ఒక చిన్న లాకర్స్ టైప్లో, లాకర్స్ కాకపోయినా బాక్సెస్ వస్తాయి మనకు, మనకు రెడీమేడ్గా కొన్ని వస్తాయి వస్తాయి.
అవును. మిర్రర్ బాక్సెస్ వస్తాయి. రైట్.
ఆ మిర్రర్ కాదు, మామూలుగా లాకర్స్ లాగా చిన్న చిన్నవి ఇవి మన ఐరన్వి చేస్తున్నారు. అట్లాంటి బాక్స్ అయినా తీసుకొని మిర్రర్ షాప్కి వెళ్ళి టోటల్ ఆల్ సైడ్స్ మిర్రర్స్ పెట్టి మీరు జస్ట్ ఒక బంగారు ఆభరణం అట్లా పెట్టి డోర్ తీసి చూడండి, అబ్బా ఎన్ని ఘనమో కనిపిస్తాయి.
అవును.
కనిపిస్తాయా? అది చూడడానికి కూడా మనకు హ్యాపీయెస్ట్ ఫీల్. ఒకటే కనిపిస్తే ఏముండదు, ఎన్ని ఉన్నాయో మా దగ్గర అంటే ఆ ఆనందమే ఆటోమేటిక్గా గ్రో చేసే దిశలోకి వెళ్ళిపోతుంది.
రైట్. రైట్.
మనీ అయినా ఇంకేదైనా సరే. సో ఎలాంటి ప్లేస్లో పెడుతున్నాం చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితుల్లో బీరువాళ్ళు అద్దాలు అంటే మంచానికి దగ్గరలో పెట్టకూడదు. పెట్టాలంటే మంచం ఆపోజిట్ లేకుండా మన ప్రతిమ కనబడకుండా చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇంకా దీంతో ఎన్నో మైనస్లు ఉన్నాయి. ఒక అద్దం రెండో భార్యను కూడా తీసుకొస్తుంది, తెలుసా మీకు?
ఓకే. తీసుకురా తెలీదండి. రెండో భార్యను తీసుకురావడం ఏంటి అద్దం. ఓకే.
నిజంగా నిన్ను ఓ వీడియో చేద్దాం.
ఓకే. షూర్.
<laughs>
సో ఇక అద్దంతో ఐశ్వర్యం అనేది క్లియర్ కట్గా అర్థమైంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఈ అద్దంతో ఐశ్వర్యం ఏ విధంగా లభిస్తుంది అనేది. ఇంట్రెస్టింగ్ కదా, చాలా బాగా అనిపించింది కదా. సో అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని లైక్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరిగారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా.